నమస్తే ఫ్రెండ్స్, NTR గారిని ఎవరో రగడ రగడి అంటే ఎవరో ఒక అతను, మరి అతని యూట్యూబ్ ఛానల్ పేరు రగడి. అదే ఇప్పుడు మీరు తమ్ముళ్ళు చూశారు కదా, అతను NTR గారిని అతను ఏదో మాట్లాడుతూ, మరి మనకి అడ్వాన్స్ ఇంకా ఎందుకు అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అవ్వలేదు మన ఏపీలో లేకపోతే మన ఇండియాలో అని ఎవరో ఒకళ్ళు క్వశ్చన్ అడిగితే, అతను అమెరికా నుంచి ఇంకా ఫండ్స్ రాలేదు కదా అందుకని NTR గారి బుకింగ్ స్టార్ట్ కాలేదు వార్ టూ అని ఆయన కామెంట్ చేశారంట. ఓరి నీ దుంపదాకా కుర్రోడా, నీ ఉద్దేశం ఏంటంటే ఎన్టీ రామారావు గారికి ఫ్యాన్స్ లేరు, అమెరికాలో వాళ్ళ కులపోళ్ళు వాళ్ళు ఎవరో డబ్బులు పంపిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు సినిమా చూసి ఆడిస్తారు అని నీ అర్థం, నీ అర్థం నీ భావం కూడా అదే. ఓరి నీ పాసుగా అలా నేను చెప్పేది విను. NTR గారికి సరే నువ్వు అన్నట్టు అనుకుందాం, NTR గారికి ఫ్యాన్స్ లేరు, మరి సినిమా డైరెక్టర్లు, డాన్సర్లు, కొరియోగ్రాఫర్లు, లేకపోతే పెద్ద డైరెక్టర్లు, అమెరికన్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళు ఎవరైనా డబ్బులు ఇచ్చి చెప్పించారా? మరి ఈ డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, సింగర్లు, ఇలా చాలా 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 అసలు అత్యధిక సినిమా ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అత్యధిక ఫ్యాన్స్ ఉన్న హీరో ఎవరంటే NTR గారే. వాళ్ళందరూ కూడా ఎన్టీఆర్ని ఇష్టపడతారు. మరి వీళ్ళకి ఎవరైనా డబ్బులు ఇచ్చారా? బాబు నీ పేరు రగడో గగడో నాకైతే తెలియదు కానయ్యా, నీకు కొంచెం బుర్ర తక్కువ నాకు అనిపిస్తుంది. అదృష్టం కొద్దీ ఏదో నీకు లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉంటారు, నోటికి ఏం వస్తే అది మాట్లాడితే అది పద్ధతి కాదు అనేది నా అభిప్రాయం. NTR గారికి ఫ్యాన్స్ ఏ బేస్ మీద ఉంటారో నేను చెబుతా వినండి. NTR గారు బెస్ట్ సింగర్, ఆయన చాలా పాటలు పాడారు. ఆయన పాటలు పాడినట్టుగా ఏ హీరో పాడలేదు, పాడడు కూడా. NTR గారు బెస్ట్ డాన్సర్, ఆయన డ్యాన్స్ డ్యాన్సు ప్రాక్టీస్ లేకుండా చేసినట్టు ఎవరూ చేయలేరు. రెండోది. మూడోది, ఆయన వాయిస్ నిన్న కూడా ఇచ్చారు కదా, ఎస్క్వైర్ దుబాయ్ పత్రిక ఇండియా ఏదో దాంట్లో కూడా ఇచ్చారు, the unstoppable accent అంటే NTR లాగా కూడా ఎవరు మాట్లాడలేరు, డైలాగ్ చెప్పలేరు. మూడోది. నాలుగోది, ఆయనలాగా ఆహభావాలు పలికించగలిగే వ్యక్తి ఎవరన్నా ఉన్నారా తెలుగులో? లేరు. ఫర్ ఎగ్జాంపుల్కి జేమ్స్ జేమ్స్ జగ్గో ఏదో ఒకతను, ఆయన కూడా మన త్రిబుల్ ఆర్ సినిమా చూసి NTR గారితో సినిమా చేయాలని ఉంది అని చెప్పారు. అది మీకు తెలియకపోతే నేనేం చేయను. ఇలా ఒకటా రెండా వందల మంది, ఖుష్బు గారు, జయప్రద గారు, కోటా శ్రీనివాసరావు గారు, ఇంకా నువ్వు ఎవరినంటే వాళ్ళు, నాగార్జున గారు, ఇలా నువ్వు ఎవరినైనా తీసుకో, సుహాసిని గారు, వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం కృష్ణవంశీ గారు, ఇంక ఎవరినైనా తీసుకో, నువ్వు ఎవరిని తీసుకుంటావు తీసుకో, వాళ్ళందరూ NTR గారి ఫ్యాన్. అంటే వీళ్ళందరూ కూడా NTR గారికి టాలెంట్ లేదు, ఏదో మనం అమెరికా నుంచి ఫండ్స్ తీసుకొని వాళ్ళ కులపోళ్ళ దగ్గర NTR గారికి ఫ్యాన్స్ అయ్యారనా? ఓ నీ బాసుగా అలా. పైగా నువ్వు సారీ అని చెప్పావు, ఆ సారీ చెప్పడం కూడా ఎటకారంగా చెప్పావు. నేను ఎప్పుడు కరెక్టే మాట్లాడతాను, నేను ఎప్పుడు కరెక్ట్ అనే పిసుకుతాను, ఒకవేళ నా నా మాటలు మిమ్మల్ని బాధ పెడితే నన్ను క్షమించండి, నేను ఎప్పుడు కూడా రైటే మాట్లాడతాను అంటే ఇప్పుడు ఇది కూడా నువ్వు మీరు రైట్ మాట్లాడారా సార్? కోసంత బ్రెయిన్ ఉండాలా. అద్భుతమైన నటుడు, అద్భుతమైన డాన్సరు, అద్భుతమైన వాయిస్ మౌల్డేషన్, అద్భుతమైన ఎక్స్ప్రెషన్స్. అలాంటి నటుడిని మళ్ళీ మనం ఈ జనరేషన్లో చూడగలమయ్యా? ఒకవేళ నీకేదన్నా పర్సనల్గా ఏదో నీ కులమో నీ మతమో కాకపోతే నువ్వు టార్గెట్ చేయాలి తప్ప అసలుకి ఆయన్ని పేరు పెట్టడానికి ఎవరు ఎక్కడ దాకా ఎందుకబ్బా? NTR గారిని సపోర్ట్ చేసే వాళ్ళల్లో మీరు నమ్ముతారని నమ్మరో తొంభై పర్సెంట్ ఆయన కులపోళ్ళు ఉండరు, అందరూ అదర్ క్యాస్ట్స్ ఉంటారు. అది ఆయన రేంజ్, అది ఆయనకున్న నటనా ప్రావీణ్యత. అవన్నీ నువ్వు మర్చిపోయి అంత మహానటుడిని పుసుక్కున ఆయన టాలెంట్ లేదని గబక్కన అనేసావు కదయ్యా. అంటే అన్నావు కానీ బాబా మేమంటే ఏదో కొద్దిగా చదువుకొని ఇలా ఇంగిత జ్ఞానంతో మాట్లాడుతున్నాం. ఈసారి ఎప్పుడు పడితే అప్పుడు అనమాకు, ఎందుకంటే అందరూ మంచోళ్ళు ఉండరు. ఏదైనా మనకి కెమెరా ఉండి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉండి నోటికి వచ్చింది మాట్లాడకూడదు, తప్పు అది. అసలు సినిమాల గురించి బ్యాడ్గా రివ్యూ ఇవ్వడమే తప్పు, ఎందుకంటే అది అది దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. అందుకని దయచేసి మళ్ళీ ఇలాంటి రిపీట్ ఏ హీరో మీద చేయొద్దు. ఏ హీరో అయినా ఒకటే, ఏ హీరో అయినా సూపర్ స్టార్ అయ్యాడంటే ఆయనకి సొంతగా టాలెంట్ లేకుండా ఆ స్థాయికి ఎదగరు. ఎంతకాలం జాయింట్లు ఎత్తే అది నిలబడిద్ది? నిలబడదు. అందుకని ఏ సూపర్ స్టార్ను కూడా నోటికి ఎంత ఎంత మాట్లాడమాకండి దయచేసి. ముఖ్యంగా NTR గారి గురించి తక్కువగా మాట్లాడమాకండి. ఆయన ఈ జనరేషన్ మహానటుడు.